ఎన్నికల్లో ఎవరు సీఎం అవుతారు ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది టీడీపీ ఎందుకు ఎందుకు చేసే పన్ను బట్టి అంటే జగన్ గారు అంటారా చేశారు వంద మందిలో పది మందికి ఇచ్చారు సంక్షేమ పథకాలు అందరికి అందలేదా పేరుకి వచ్చినాయి తమ్ముడు మేము బీసీ మేము బీసీ ఏమొచ్చినాయి వందలో పది మంది కొత్త ఏమొచ్చినాయి మాకైతే ఏం రాదు రాదు టీడీపీ అన్నాడు అను ఒకవేళ మేము టీడీపీ అన్నది అనుకో పక్కనడు వాళ్ళకి ఆపేయండి నిజంగా జరుగుతుంది తమ్ముడు మేమే రెడీ కాదు సోదరు కాదు చదువుతున్నాం ఇప్పుడు ఎవడికి వస్తున్నావు ఆయాల ఈ ఒకటి ఎంత రేట్లు పెరిగినాయి మాకు ఇచ్చేది ఎంత నువ్వు తీసుకునేది ఎంత ఈ ఏళ్ళ పాల ప్యాకెట్ ఎంత చంద్రబాబు నాయుడు గారు మెంట్లో ఇరవై రెండు రూపాయలు ఇవాళ పాల ప్యాకెట్ ఎంత నలభై రూపాయలు ఆ యేళ ఎంత పేట్ ఎంత నువ్వు ఇచ్చేది ఎంత ఇలా మేము మందు తాగుతాము మందు తాగుతాము మందు తాగితే ఆ యాళ వంద రూపాయలు తోడిపోయేది ఇలా రెండు వందలు సీపు తాగినా కూడా నెలకి సుమారుగా మాబోరు తొక్కల కోళ్ళు నాలుగు కూరలు తాగిన నాలుగు వందలు దింగేసావా నెలకి నువ్వు నాలుగు వందలు దింగేసావుగా నాలుగు వందల మీద అప్పుడు పన్నెండు నెల్లు పన్నెండు నాలుగులు ఎంత ఎంత అయింది ఐదు వేలు వెయ్యి రూపాయలు బీపు కట్టా ఇలా పదిహేడు వందలు పాతి కేజీలు ఎంత తింగావు ఎంత దెబ్బావు

ఇప్పుడు నేను అనేది పచ్చిది రేట్లు పెరిగిపోయి నా నా ఇంటి పన్ను జగన్ గారు ఏమంటున్నారు అంటే వాళ్ళ పార్టీలో వాళ్ళే సీఎం ఎవరైతే వాళ్ళే కొట్టుకుంటారు జనసేన బీజేపీ టిడిపి ఇంకా మీరు ఉద్ధరించేది ఏంటి మేము ఆల్రెడీ మేము సింగం సింహం సింగిల్ గా వస్తుందని జగన్ గారు మరి చెమన్ సింగల్ వస్తుందంటే మనుషులు రాదు ఇంకోటి సింగల్ గా రాకుంటే వస్తాడు నీ తండ్రిని నువ్వు నీ శల్యం సాధింగును మొత్తం సాధింగినోటి నువ్వు రాక మేము వస్తాం సింగల్ నువ్వు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకున్నా రోడ్డు మీకు వచ్చేది నువ్వు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకుని గుర్తాడు వచ్చేది పోలీసు లేకుండా నేను రాగలటం లేదుగా మరి ఈ ఆల మొత్తం మా బడి ఏడు వందల రూపాయల పన్ను నా ఇంటికి ఓ తొక్కలక్క రేకుల చెడ్డు ఈ యాళ ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఒక ఇంటి పన్ను ఆరు నెలలకి కరెంటు బిల్లు ఏ డేట్ ఉంది ఎత్తన్నవో తెలియదు ఏ డేట్ని వస్తుందో తెలీదు ఈ పదిహేను రోజులు కరెంటు బిల్లు ఒక రోజు తెస్తావు ఇరవై ఐదో తారీఖు ఒక డేట్ ఉంది ఎత్తావు ఒక్కొక్కడికి రేకుల చెడ్డున్నడు కూడా ఒక ఫ్యాన్ ఉన్నప్పుడు కూడా ఎనిమిది వందలు తొమ్మిది వందలు నూట యాభై రెండు వందలు వచ్చే కరెంటు బిల్లు నేను నేను టీడీపీ వైఎస్ఆర్ అన్ని తగ్గిపోతుంది చెప్పేది ఊరకి వల్ల నువ్వు తాగు ఊర కాదు నువ్వేం మాట్లాడుతావు అసలు నేను మాట్లాడుతున్నా నువ్వు మధ్యలో ఎందుకు చెప్పండి బిల్ ఏ రోజైనా ఒక రోజు అటు ఇటుగా తీసేస్తారు మూడో కట్టే తెలుసు నువ్వు మాట్లాడుకో నువ్వు మాట్లాడుకట్టు నేనే నిన్ను నేను నా సమస్యలు కట్టేవాడికి నాకు తెలుసు నువ్వు నాకు మరి పచ్చి మాటల మాట మాటకూడదు నేను చెప్పాను నేను అంతేగాని అంతేగాని అన్ని అబద్ధాలు చెప్పాలి